Bhuma Nagi Reddy మరణం నుంచి కర్నూలు రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఒకవైపు chandrababu నంద్యాల టికెట్ భూమా ఫ్యామిలీకి ఇచ్చారని ప్రచారం జరుగుతుంటే, అంతలోనే శిల్ప తనకే కావాలని, లేదంటే పార్టీ మారుతానని బెదిరించడం, అంతలోనే శిల్పా బ్రదర్స్ సానుకూలంగా స్పందించారని పార్టీ మారలేదని చెప్పటం, ఇలా గత కొద్ది రోజులుగా కర్నూలు రాజకీయాలు వేడిపెట్టుస్తున్నాయి. అంతలోనే వైసీపీ నేత నారాయణరెడ్డి హత్యలో జిల్లాలో రాజకీయాలు ఇంకా ఘోరంగా తయారయ్యాయి. నారాయణరెడ్డి హత్య కేసులో డిప్యూటీ సీఎం తనయుడి మీద ఉన్న కేసులు వేయాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఈ వ్యవహారం టీడీపీని ఇరకాటంలో పెడుతుంది. చాలా కాలం తర్వాత ఫ్యాక్షన్ హత్యలకు పూనుకుంటున్నారనే వాదన అధికార పక్షానికి మరింత ఇబ్బందుల్లోకి నెడుతుంది. కేఈ కొడుకు శ్యాంబాబు హత్య కేసు ఆరోపణలు రావటం పార్టీని ఇబ్బంది పెడుతుంది. దీంతో పార్టీ అంతర్గత వ్యవహారాల్లో కీలక మార్పులు చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న శిల్ప చక్రపాణి రెడ్డికి chandrababu షాక్ ఇవ్వనున్నాడని తెలుస్తుంది. ఆయన స్థానంలో మాజీ అధ్యక్షుడు సోమిరెడ్డి వెంకటేశ్వరరావును మరోసారి తెర మీదకి తీసుకొస్తున్నారని తెలుస్తుంది. శిల్పా బ్రదర్స్ ని నమ్ముకోవడం వల్ల పార్టీ పైసా లాభం లేదని chandrababu అనుకుంటున్నాడట. ఫలితం లేదని భావిస్తున్నట్లు చెబుతున్నాడు. దాంతో శిల్పా చక్రపాణికి షాక్ ఇచ్చే రీతిలో ఆయన పదవి పీకేసినట్టు కనిపిస్తుంది.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రావుగోపాల్ వర్మ కదా.
బాగుందే.